ఇప్పుడు మనం Makara Rashi March month twenty twenty four ఎలా చూద్దాం. ఓవరాల్గా మార్చ్ మంత్ చూసుకున్నట్టయితే జస్టిస్ అంటే MAKARA RASI వారు ఈ మార్చ్ మంత్లో చాలా చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి, చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి, లీగల్గా చాలా జాగ్రత్తగా ఉండాలి. లీగల్ ఇష్యూస్ గురించి ఏమైనా ఉంటే దాని గురించి కొద్దిగా ఎక్స్ట్రా కేర్ తీసుకోవడం వెరీ ఇంపార్టెంట్. మీరు ఏదన్నా ఎలాంటి ఫీల్డ్లో ఉన్నా లీగల్గా కరెక్ట్గా ఉండాలి, లేదంటే కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది ఈ మార్చ్ మంత్. అసలు MAKARA RASI వారి గురించి చూసుకున్నట్టయితే వీళ్ళు చాలా ఫోకస్డ్గా ఉంటారు. వీళ్ళు వాళ్ళ ఫ్యామిలీని బాగా చాలా గారాబంగా చూసుకుంటూ ఉంటారు, అంటే చాలా కేర్ టేకింగ్గా ఉంటారు. అంతేకాకుండా వీళ్ళు ఒక్కసారి వాళ్ళ గోల్స్, వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ టార్గెట్ ఏంటి ఒకసారి సెట్ చేసి సెట్ చేసుకున్నారంటే దాని నుంచి అస్సలు బయట రారు. చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. వెరీ వెరీ పాజిటివ్ పాయింట్ అనమాట ఇది. అంతేకాకుండా ఇప్పుడు మనం డీటెయిల్గా వెళ్తే బిజినెస్ సెక్టార్లో ఉన్న వారికి ఈ March month ten of cups like చాలా చాలా బాగుంది. బిజినెస్ సెక్టార్లో లైక్ పాజిటివ్గా ఉంది. లైక్ ఎలా ఉందంటే ఓవరాల్గా చాలా పీస్ఫుల్ అండ్ ఫ్యామిలీ పరంగా మీరు చాలా ప్రశాంతంగా ఉందన్నమాట ఈ మార్చ్ మంత్. మీకు ఎక్కడ హరీస్లో వరీస్లో ఒక పీస్ఫుల్గా ఈ మార్చ్ మంత్ మీకు ఉంటుంది బిజినెస్ సెక్టార్ ఉన్న వారికి. Next agriculture and farming sector ఉన్న వారి గురించి చూసుకున్నట్టయితే జడ్జ్మెంట్ అంటే ఇక్కడ అగ్రికల్చర్ ఫార్మింగ్ సెక్టార్లో ఉన్నవారు కొంచెం చాలామంది చాలా వరకు నష్టపోతారు, చాలామంది చాలా వరకు లాభపడతారు MAKARA RASI వారు. అంటే ఇక్కడ ఎందుకంటే ఇక్కడ ఎవరైతే లాభపడ్డారో ఈ మార్చ్ మంత్లో వాళ్ళందరూ ఆల్రెడీ వాళ్ళు చేసిన ముందు చేసిన విషయాల్ని చాలా అబ్జర్వ్ చేసుకుంటూ, నేను ముందేం చేశాను, ఓకే ఇది చేశాను, ఇప్పుడు ఇలాంటిది రిపీట్ చేయకూడదు, ఓకే ఇది నాకు వర్కౌట్ అయింది మళ్ళీ ఇలానే చేద్దాం, లేదు ఇలా చేస్తే మళ్ళీ రాదేమో అని క్లారిటీగా ఒక ప్లాన్ చేసుకొని చేసిన వాళ్ళందరూ ఈ మార్చ్ మంత్ కంపల్సరీ సక్సెస్ అవుతారు. కానీ ఒక ప్లాన్ లేకుండా ఏమి లేకుండా అసలు నేను ముందు చేసిన ఒక ముందు ముందు చూపు లేకుండా వెళ్ళిపోతే డెఫినెట్లీ ఫెయిల్ అవుతారు ఈ March month. So agriculture farming సెక్టర్లో ఉన్నవారు కొద్దిగా కేర్ఫుల్గా చాలా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ జాబ్ సెక్టర్లో ఉన్న వారి గురించి చూసుకున్నట్టయితే త్రీ ఆఫ్ కప్స్ అంటే జాబ్ సెక్టర్ ఉన్న వారికి కూడా డెఫినెట్లీ జాబ్స్ వస్తాయి, ఇంక్రిమెంట్స్ వస్తాయి, ప్రమోషన్స్ వస్తాయి. చాలా చాలా పాజిటివ్గా ఉంది MAKARA RASI వారికి March month. Like job sector ఉన్న వారికి డెఫినెట్లీ మీరు సెలబ్రేట్ చేసుకుంటారు మీ జాబ్ గురించి. అలాంటి మూమెంట్ అనేది మార్చ్ మంత్లో మీకు ఉంటుంది. చాలా హ్యాపీగా, మనసుకి చాలా ప్రశాంతంగా ఉండే మూమెంట్స్ MAKARA RASI వారికి జాబ్ సెక్టర్లో ఉంటుంది కంపల్సరీగా. స్టూడెంట్స్ స్టూడెంట్స్ గురించి చూసుకున్నట్టయితే టెన్ ఆఫ్ వాండ్స్ అంటే స్టూడెంట్స్ బాగా కష్టపడాలి. అస్సలు ఎవ్వరు హెల్ప్ చేయరు మీకు. Nobody is going to help you. మీకు ఎక్కడి నుంచి హెల్ప్ రాదు, మీకు సొంతగా మీరు కష్టపడాలి. ఎంత కష్టపడతారో అంత సుఖపడతారు. లేదంటే డెఫినెట్లీ మీరు ప్రాబ్లంలో ఫేస్ చేయాల్సి ఉంది. బర్డెన్ మొత్తం మీ మీద పడుతుంది. అసలు మీరు తట్టుకోలేరు అంత బర్డెన్ని, అంత ప్రెషరు, బర్డెను మొత్తం మీ మీద ఉంటుంది ఈ మార్చ్ మంత్. దీన్ని కూడా తట్టుకోవాలి. సో చాలా జాగ్రత్తగా దాని గురించి ప్రిపేర్ అయి ఉండండి ముందే. లేదంటే అప్పటికప్పుడు ఇంత బర్డెన్ని మీరు ఫేస్ చేయలేరు. కొద్ది జాగ్రత్తగా ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి కేర్ఫుల్గా ఉంటాం, ముందు నుంచే ప్రిపేర్ అవటం. అంటే బర్డెన్ మార్చ్ మంత్లో బర్డెన్ అంటే స్టూడెంట్స్కి డెఫినెట్లీ సరిగ్గా ప్రిపేర్ అవ్వకపోతేనే వస్తాయి. సో ఇప్పటి నుంచే మంచిగా ప్రిపేర్ అయితే చాలు, మీరు కంపల్సరీగా మీకు డెఫినెట్లీ మంచి రిజల్ట్స్ అనేది మీకు ఎడ్యుకేషన్లో మీ డెఫినెట్లీ సంపాదిస్తారు. నెక్స్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ గురించి చూసుకున్నట్టు, గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న వారి గురించి చూసుకున్నట్టయితే the magician ఇక్కడ చాలా చాలా పాజిటివ్గా ఉంది గవర్నమెంట్ సెక్టార్ ఉన్న వారికి. లైక్ వెరీ పాజిటివ్గా ఉంది. అంటే మీరు ఏమి చేయగల, ఎందుకంటే మీరు ఆల్రౌండర్, లైక్ టాప్, చాలా ఏది మీకు తెలియంది లేదు. ఈ మార్చ్ మంత్లో మీరు మీకు కావాల్సిన రికగ్నిషన్ అనేది వస్తుంది. మీకు మీరు ఎలాంటి రికగ్నిషన్ అనేది కోరుకున్నారో అది కంపల్సరీ మీకు వస్తుంది ఈ మార్చ్ మంత్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్. అది మీ వర్క్కి, మీరు పర్ఫామ్ చేసిన దానికి, మీ తెలివికి, అన్నిటికీ ఓవరాల్ కంప్లీట్గా మీకు రికగ్నిషన్ అనేది ఈ మార్చ్ మంత్లో మీకు వస్తుంది. పొలిటికల్ సెక్టార్లో ఉన్న వారి గురించి చూసుకున్నట్టయితే టెన్ ఆఫ్ పెంటికల్స్, ఇది నా ఫేవరెట్ కార్డు. అసలు టెన్ ఆఫ్ పెంటికల్స్ అనగానే very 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 positive అనమాట, చాలా పాజిటివ్. అంటే పొలిటికల్గా ఎవరైతే ఈ మార్చ్ మంత్లో వర్క్ వర్క్ చేస్తున్నారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. మీరు దేని గురించి అయితే కష్టపడుతున్నారో అది మీకు టై అయ్యి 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 అవ్వాల్సి అవ్వాల్సిందే, ఇంకా నో డౌట్. మార్చ్ మంత్లో మీరు సక్సెస్ అవుతున్నారు అంతే. సో చాలా చాలా పాజిటివ్గా ఉంది.
ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వారి గురించి చూసుకున్నట్టయితే టెన్ ఆఫ్ స్వాట్స్ అంటే ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వారు చాలా కేర్ఫుల్గా ఉండాలి, చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. హెల్త్ పరంగా చాలా కేర్ఫుల్గా ఉండాలి. యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంది, ప్రాణాపాయం అయ్యే అవకాశం ఉంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నవారు MAKARA RASI వారు ఎలాంటి యాక్సిడెంట్స్ జరిగే అవకాశం ఉంది. మీరు చేసే వర్క్లో ఎలాంటి రిస్క్ లేకుండా చూసుకోండి, చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ మార్చ్ మంత్ మీరు. అలాంటి ఒకవేళ మీరు కేర్ఫుల్గా లేరు, మీకు దెబ్బ పడితే అది చాలా లైఫ్ లాంగ్ అది ఉండిపోతుంది. అలాంటి అలాంటి చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో కొద్దిగా కేర్ఫుల్గా ఉండటం వెరీ ఇంపార్టెంట్. ఓవరాల్గా MAKARA RASI వారికి ఈ మార్చ్ మంత్ హెల్త్ ఎలా ఉందంటే the tower card అంటే చాలా చాలా డేంజరస్ పొజిషన్లో ఉంది ఈ మార్చ్ మంత్ హెల్త్ పరంగా MAKARA RASI వారికి. ఇలా సడన్గా డ్రాస్టిక్ చేంజ్, అసలు ఊహించలే, ఏం నాకేంటి ఇదేంటి ఇలాంటివి అయ్యే అవకాశం ఉంది. అసలు నేను మీరు ఎక్స్పెక్ట్ చేయరు ఇలాంటి హెల్త్ ఇష్యూ వస్తుందని, అలాంటి దారుణమైన హెల్త్ ఇష్యూ వస్తుంది. యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంది, ఫైర్ యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంది, కరెంట్ వల్ల డేంజర్ ఉంది, ఈ హైట్స్ ఎత్తుల వల్ల డేంజర్ ఉంది. చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి మీరు. సో హెల్త్ పరంగా చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి MAKARA RASI వారు ఈ మార్చ్ మంత్. Thank you. ఇప్పుడు మనం కుంభరాశి గురించి ఈ March month twenty twenty four ఎలా ఉందో చూసుకుందాం. ఓవరాల్గా కుంభరాశి వారికి మార్చ్ మంత్ చూసుకున్నట్టయితే the star అంటే కుంభరాశి వారు చాలా చాలా ఒక ఉన్నత స్థాయికి, ఎంతో ఒక ఉన్నత స్థాయికి ఈ మార్చ్ మంత్లో వాళ్ళు వెళ్ళే అవకాశం ఉంది. లైక్ వాళ్ళకేను ఎప్పటి నుంచో అనుకున్న వాళ్ళ డ్రీమ్ పొజిషన్, ఒక డ్రీమ్ ప్లేస్, అక్కడ దాకా వాళ్ళు రీచ్ అయ్యే అవకాశం కుంభరాశి వారికి ఈ మార్చ్ మంత్ ఉంది. అసలు కుంభరాశి గురించి మాట్లాడితే కుంభరాశి వారు చాలా చాలా ఇంటెలిజెంట్. అంతేకాకుండా ఒక్కసారి ఏదైనా స్టార్ట్ చేసినట్టే అది అయ్యే వరకు వదలరు. కొద్దిగా షై కూడా ఉంటారు, అంటే ఎక్కువ సైలెంట్గా ఉంటాం, కొద్దిగా సిగ్గుపడుతూ ఉంటాం, అంటే ఇంట్రోవర్ట్ కైండ్ ఆఫ్ పర్సనాలిటీ ఎక్కువగా ఉంటుంది దీంట్లో కుంభరాశి వారికి. అంతేకాకుండా అసలు వీళ్ళ గురించి ఏం చెప్పలేము మనం, అంటే అసలు అన్ప్రెడిక్టబుల్ అనమాట. ఎప్పుడు ఎలా ఉంటారో చెప్పలేము.
అందుకే చాలా ముక్కుసూటిగా కూడా ఉంటారు కుంభరాశి వారు. అసలు మనం ఓవరాల్గా అసలు కేటగిరీ వైజ్ చూసుకుంటే బిజినెస్ సెక్టార్లో ఉన్న వారికి ఈ మార్చ్ మంత్ చూసుకుంటే క్వీన్ ఆఫ్ కప్స్ అంటే మార్చ్ మంత్లో కుంభరాశి వారికి బిజినెస్ సెక్టార్లో ఉన్న వారికి చాలా చాలా ఛాలెంజెస్ అనేవి ఫేస్ చేసే అవకాశం ఉంది. అంటే మీరు చేస్తున్న పని దానిలో మీరు ఎక్స్ట్రా కేర్ తీసుకోవటం వెరీ ఇంపార్టెంట్. కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి మీ ప్రాబ్లం మీ చేసే బిజినెస్లో, ఆ మిస్టేక్స్ని వెరిఫై చేయటం, రెక్టిఫై చేయటం, దాన్ని క్లియర్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. ఇది సొంతగా మీరే చేయాలి. ఎవరినో హైర్ చేసుకోవటం లేదా మీ తోటి వాళ్ళని అడగటం, కింద పనిచేసే వాళ్ళని అడగటం కాదు. మీరే స్వయంగా వెళ్ళి దాన్ని రెక్టిఫై చేయటం వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ మార్చ్ మంత్. అంతేకాకుండా అగ్రికల్చర్ అండ్ ఫార్మింగ్ సెక్టార్లో వారి గురించి చూసుకున్నట్టయితే ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అంటే అగ్రికల్చర్ ఫార్మింగ్ సెక్టర్ ఉన్న వాళ్ళు చాలా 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 ఉన్నత స్థాయికి వెళ్తారు. లైక్ మనం ఫస్ట్ అనుకున్నాం ఈ కుంభరాశి వారు ఈ మార్చ్ మంత్లో ఒక ఉన్నత స్థాయికి వెళ్తారని. అలానే ఈ మెయిన్గా ముఖ్యంగా అగ్రికల్చర్ వాళ్ళు, అగ్రికల్చర్ సెక్టార్ ఉన్న వారికి ఒక గుర్తింపు అనేది వస్తుంది. అంటే మీరు అగ్రికల్చర్ చేస్తున్నారు, మేబీ మీరు ఒక ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నారు, లేక ఎవరు చేయలేని హైడ్రోపోనిక్స్, ఆక్వాపోనిక్స్ ఇలాంటివి చేస్తున్నారు. ఇది అందరికీ తెలియనిది. దీనిలో మీకు ఎక్కువ గుర్తింపు వచ్చి మీరు ఎక్కువగా ఎంతో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఈ మార్చ్ మంత్లో ఉంది. సో ఇలాంటి అవకాశాన్ని మీరు వదులుకోకూడదు. ఎలాంటి చిన్న అవకాశం వచ్చినా, మీడియా వచ్చి మిమ్మల్ని కవర్ చేసుకుంటా అన్నా, మిమ్మల్ని ఒకళ్ళు ఇంటర్వ్యూ అడిగినా మీరు ఎందుకు సిగ్గుపడకుండా, దేనికి ఇబ్బంది పడకుండా ధైర్యంగా మీరు దాన్ని ముందుకెళ్ళి ఇవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు చాలా ఫేమస్ అవుతారు. ఆ ఫేమస్ అనేది మీరయ్యారంటే ఒక పక్క విషయం, కానీ మీ బిజినెస్ అనేది గ్రో అవుతుంది. అగ్రికల్చర్లో మీరు ఇంకా ఎక్కువగా వ్యవసాయం చేయొచ్చు, ఎక్కువగా ధనం సంపాదించవచ్చు. ఈ అవకాశం మీకు దొరుకుతుంది ఈ మార్చ్ మంత్. జాబ్ సెక్టర్లో ఉన్న వారి గురించి చూసుకున్నట్టయితే సిక్స్ ఆఫ్ కప్స్ అంటే జాబ్ సెక్టర్లో ఉన్నవారు కూడా ఒక మంచి అవార్డ్స్, రివార్డ్స్ ఈ మార్చ్ మంత్లో మీకు దొరికే అవకాశం ఉంది కుంభరాశి వారికి. అంటే మీరు మీరు చేసిన వర్క్ కానీ, మీరు చేసిన ఒక ఇంతవరకు కష్టపడిందని మీరు ప్రాజెక్ట్ కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్స్ కానీ, మీరు చేసిన అచీవ్మెంట్స్ కానీ మీకు రికగ్నిషన్ అనేది మార్చ్ మంత్లో దొరుకుతుంది. అంటే మీకు అవార్డు ఇచ్చి సత్కరించడం, మిమ్మల్ని హానర్ చేయటం, మిమ్మల్ని అందరి ముందు ఫెసిలిటేట్ చేయటం, మిమ్మల్ని ఒక హైయర్ పొజిషన్ తీసుకెళ్ళటం, మిమ్మల్ని అప్రిషియేట్ చేయటం పది మందిలో, ఇవన్నీ జరుగుతాయి ఈ మార్చ్ మంత్. సో ఇలాంటి ఇలాంటి విషయాలు మిమ్మల్ని మీరు ఎంత కష్టపడతారంటే మీరే టాప్ ఉండాలి, మీరే నెంబర్ వన్ ఉండాలి. అలాంటి విషయాలు మీరు చేస్తే ఈ మార్చ్ మంత్లో మీకు అవార్డ్ అనేది వస్తుంది కంపల్సరీగా. Award or reward, appreciation, any form it can be. Definitely మీకు ఒక గుడ్ అవుట్పుట్ అనేది మీకు వస్తుంది కంపెనీ నుంచి are me higher officials నుంచి. స్టూడెంట్స్ గురించి చూసుకున్నట్టయితే కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అంటే స్టూడెంట్స్, కుంభరాశి వారు స్టూడెంట్స్ ఈ మార్చ్ మంత్లో చాలా హైయర్ గ్రేడ్స్తో పాస్ అవటం, అంటే మీరు ఎక్కువగా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయటం లేదా ఎక్స్ట్రాగా మీరు చేస్తున్న ప్రాజెక్ట్స్, అంతేకాకుండా మీరు అకాడమిక్ ఇయర్లో మీరు చేసిన పర్ఫార్మెన్స్కి మీకు అప్రిషియేషన్ లభించడం, ఇంకా నెక్స్ట్ పాయింట్కి మీరు వెళ్ళటం చాలా చాలా క్రూషియల్గా మీకు వర్క్ అవుతుంది. ఈ మార్చ్ మంత్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ మేము మీరు ఒక రికగ్నిషన్ అనేది వస్తుంది. అంటే మీరు every student is different, this student is different, అంటే మీరు ఒక్కళ్ళని ఒక స్పెషల్గా ట్రీట్ అనేది డెఫినెట్ అవుతారు. అంటే మీకు అలాంటి అప్రిషియేషన్ అనేది వస్తుంది ఈ మార్చ్ మంత్. అదే మీరు చాలా షార్ప్గా ఉండాలి, మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలి ఈ మార్చ్ మంత్. గవర్నమెంట్ ఎంప్లాయీస్ గురించి చూసుకున్నట్టయితే సిక్స్ ఆఫ్ వాండ్స్, అంటే సిక్స్ ఆఫ్ వాండ్స్ అంటే అగైన్ అప్రిసియేషన్. మీరు మీరు ఫెసిలిటేట్ అవుతారు, మీకు అవార్డు ఇవ్వటం, మిమ్మల్ని మిమ్మల్ని అందరిలో కల్లా ఒక స్పెషల్ వెళ్ళటం, మీకు ప్రమోషన్ రావటం, లేకపోతే మీరు చేసిన వర్క్కి, మీరు సాధించిన ఘనతకి మీకు రివార్డులు ఇవ్వటం, అవార్డ్స్ ఇవ్వటం, పబ్లిక్ అప్రిసియేషన్ చేయటం, ఇవన్నీ మీకు జరుగుతాయి ఈ మార్చ్ మంత్. చాలా చాలా పాజిటివ్గా ఉంది మీకు. అసలు చూస్తున్నట్లయితే కుంభరాశి వారు అందరికీ అప్రిసియేషన్స్ ఉన్నాయి ఈ మార్చ్ మంత్. అంటే మీ మీ క్యాడర్లో, మీ మీ పాయింట్స్లో మిమ్మల్ని మీరు చాలా సక్సెస్ అనేది చూస్తారు, అప్రిసియేషన్ అనేది చూస్తారు ఫస్ట్. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే పొలిటీషియన్స్, పొలిటికల్ సెక్టార్లో ఉన్న వారికి చూసుకున్నట్టయితే క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అంటే ఈ మార్చ్ మంత్లో hundred percent hundred hundred percent మీకు పవర్ వస్తుంది. మీరు రూలింగ్లో ఉంటారు, మీరు కమాండ్స్ ఇచ్చే పొజిషన్లో ఉంటారు, కంప్లీట్ మీ హ్యాండ్ ఓవర్లోకి వచ్చేస్తుంది. అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు విన్ అయ్యారన్నమాట ప్రజల ద్వారా. ఎవ్రీథింగ్ జస్టిస్ చేయాల్సిన ఒక పొజిషన్లో మీరు ఉంటారు, ఒక హయ్యర్ పొజిషన్లో మీరు ఉంటారు. చాలా చాలా అంటే మీకు కూడా పదవి రావటం, మీకు కూడా హానర్ రావటం. సో చా అందరికీ కుంభరాశి వారందరికీ ఈ మార్చ్ మంత్ ఏదో ఒక రూపాన సక్సెస్ అనేది ఉంది. చాలా చాలా బాగుంది. ఇప్పుడు మనం ఫిలిం ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి చూసుకున్నట్టయితే Eight of swords. ఇక్కడ కంపేర్ టు అన్ని కేటగిరీస్లో ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళకి చాలా చాలా బ్యాడ్గా ఉంది. అంటే చాలా నెగిటివ్గా ఉంది. మీరు ఫెయిల్యూర్ చూసే అవకాశం ఉంది. మిమ్మల్ని కించపరిచే అవకాశం ఉంది. మీరు మీరు రాంగ్, మీ క్యారెక్టర్ని, మీ నేచర్ని, మీ బిహేవియర్ని, మీ పర్సనాలిటీని తప్పుపడే అవకాశం ఉంది. మీరు ఒక ట్రాప్లో వెళ్ళే అవకాశం కూడా ఉంది మార్చ్ మంత్లో. సో మీ లైఫ్ స్పాయిల్ అయిపోవచ్చు కూడా ఈ మార్చ్ మంత్. చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. అసలు ఎటు తప్పించుకోలేని పరిస్థితిలో ఉండే అవకాశం ఉంది. సో మీరు చాలా జాగ్రత్తగా ప్రతి స్టెప్ కేర్ఫుల్గా కరెక్ట్గా డిసిషన్స్ తీసుకొని ముందుకెళ్ళడం వెరీ ఇంపార్టెంట్. లేకపోతే చాలా ఇబ్బంది పడతారు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నవారు. అసలు ఓవరాల్గా కుంభరాశి వారికి హెల్త్ పరంగా చూసుకున్నట్టయితే క్వీన్ ఆఫ్ పెంటికల్స్. సో ఏమి ఓవరాల్గా చూసుకున్నట్టయితే మీరు హెల్త్ పరంగా చాలా బాగున్నారు, హెల్తీగానే ఉన్నారు. కానీ ఏదన్నా హెల్త్ ఇష్యూ వస్తే ఈ మార్చ్ మంత్లో మీకు అది వన్ ఇయర్ పైనే మీ బాడీలో ఉంటుంది, అది అవుతుంది బయటికి, ఇంకా మీలోనే ఉంటుంది అనమాట. అంటే అలా గ్రో అవుతానే ఉంటుంది. అది చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒక long long term health issue మీరు గురయ్యే అవకాశం ఉంది మార్చ్ మంత్లో. సో కొద్దిగా కేర్ఫుల్గా తీసుకోవటం. ఒక తల్లి వాళ్ళ కొడుకు గురించి ఎంత, పిల్లల గురించి ఎంత కేర్ తీసుకుంటుందో అంత కేర్ మీరు మీ బాడీస్, మీ సెల్ఫ్ కేర్ తీసుకోవాలన్నమాట. అప్పుడే ఈ మార్చ్ మంత్ హెల్తీగా మీరు ఉంటారు. Thank you.